డ్యూటీకి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఈరోజు అన్న రానని చెప్పిండు. మనమైతే వచ్చేసినాం మన సైట్కి. ఇక మొదలు పెట్టాలి. రూమ్ తాళం దేనికంటే సామాను వద్దా మాకు? Store room, store room, store room. పొద్దున్నే సైట్కి ఎవరు వస్తారో వాళ్ళైతే సామాన్ అయితే మోసుకపోయి కిందికైతే మిషన్ వైర్ అయితే వేసి మిషన్ వస్తుందో లేదైతే చెక్ చేసుకోవాలి. పొద్దు పొద్దున్నే ఎవడు వస్తాడో వానికైతే దూల తీరిపోతుంది. డ్రెస్ అయితే మొత్తం చేంజ్ చేసుకున్నా. ఈరోజు అనేది పైపింగ్ చేస్తున్నాము. పొద్దున్న ఎవరు వస్తారో వాళ్ళకైతే మస్తు పని ఉంటుంది. ఏంటంటే కిందికి వెళ్ళి పైపులు తెచ్చుకోవాలి, మిషన్ సామాన్ మీద పెట్టుకోవాలి. ఫస్ట్ ఎవరు వస్తారో పొద్దు పొద్దున్నే వాళ్ళకే తగులుతుంది బరువు మొత్తం. ఈరోజు మా వాళ్ళు రాలేరు, నేను ఒక్కరిని వచ్చిన. కిందికి మీదికి తిరగాలి నాలుగైదు సార్లు ఈరోజు. ఇక మా పొద్దు పొద్దున్నే ఒక్కరిని వస్తే పెద్ద తలకాయ నొప్పి అయితే సైట్ కాడికి మీ పైపులు మోసుకపోవాలంటే దమ్ దమ్ అవుతుంది మస్తు. మా వాళ్ళు ఈరోజు రాకపోయి ఇదంతా నా గండానే వాడే. మొత్తం ఐదు ఆరు సార్లు ఎక్కువ దిగుడు ఎక్కువ దిగుడు. మా వాళ్ళు ఎప్పుడు వస్తారు? అయిపోయింది ఇక మొత్తం అయిపోయినాక మెల్లగా వచ్చి మంచిగా పైపింగ్ చేసుకుంటారు. అంటే అట్లా అంటున్నాను, ఏం ఫీల్ కాకండి, అంటే బాధ. ఒక్కోడు ఎన్నిసార్లు మీది కిందికి ఎక్కి దిగాలి, ఒక్కోడు వస్తే కష్టాలు ఇట్లా ఉంటాయి. సామాన్లు అంతా పైకి చేసేసిన మొత్తము పైపింగ్ స్టార్ట్ చేయాలి. ఇట్లయితే ఒక సంచి కట్టుకుంటే మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పిన, అలా సంచి కట్టుకుంటే సామాన్లు అన్నీ అలా వేసేస్తా. రెండు జంక్షన్ బాక్స్లు, నాలుగు బెండ్లు, మేకులు, టేపు, యాక్సల్ బోర్డు, సుట్టిచని పోకర్ ఇలా వేస్తే పైపింగ్ అనేది ఈజీగా అయిపోతుంది, కిందికి మీద దిగకుండా ఉంటుంది. ఇంకా రాలేరు మా వాళ్ళు, తొమ్మిదిన్నర అవుతుంది. నేను తొమ్మిది గంటలకు వచ్చి మొత్తం మూసేసిన. ఇక పైపింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మొత్తం పని అనేది అయిపోయింది. Three B H K flat chipping piping అయితే మొత్తం అయిపోయింది. ఈరోజు వచ్చేసి ఒక బ్రో కామెంట్ చేసిండు కదా, ఫ్యాన్ బాక్స్ నుంచి నాలుగు డ్రాపులు ఎంత తీస్తారని. ఆ బ్రో గురించి అయితే నేనైతే వీడియో అయితే తీయడం అయితే జరిగింది. బ్రో అయితే నాలుగు దిక్కుల నాలుగు డ్రాపులు ఎందుకు తీస్తామంటే, ఇది వచ్చేసి ఒక డ్రాపు, ఇది వచ్చేసి రెండు డ్రాపులు, ఇది వచ్చేసి మూడు డ్రాపులు, ఇది వచ్చేసి నాలుగు డ్రాపులు. నాలుగు డ్రాపులు ఎందుకు తీస్తామంటే ఇక్కడ ఒకటి లైట్ పాయింట్ పెడతాము, అక్కడ ఒక లైట్ పాయింట్ పెడతాము, ఇక్కడ ఒక లైట్ పాయింట్ పెడతాము, ఇక్కడ ఒక లైట్ పాయింట్ పెడతాము. నాలుగు లైట్ పాయింట్లు వస్తాయి కదా. ఇక్కడ అనేది ఏసీ పెట్టుకుంటారు. సో ఏసీ పెట్టుకుంటే ఆ లైట్ పాయింట్ అనేది పోతుంది, రిమూవ్ అయిపోతుంది. సో అక్కడ ఏసీ ఒకటే పనిచేస్తుంది. అది అయిపోయిందా? ఇది ఇంకోటి వచ్చేసి మనము బెడ్ ల్యాంప్ కన్నా లేదంటే మెయిన్ లైటింగ్ కన్నా వాడుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇది టీవీ యూనిట్, మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి టీవీ యూనిట్. టీవీ యూనిట్ కాడ ఏదైనా కబోర్డ్స్ వర్క్ ఏదైనా చేసుకుంటే ఆ లైటింగ్కి సంబంధించి మనం ఏదైనా చేసుకోవచ్చు. సో అందుకని అక్కడ కూడా ఒకటి ఇస్తాం మనం. ఇక్కడ వచ్చేసి నాలుగో లైట్ పాయింట్, ఇది వచ్చేసి కబోర్డ్లలో వెళ్ళిపోతుంది. సో కబోర్డ్లలో అవసరం లేదని నువ్వు అని ఉండొచ్చు, నాకు డౌటు ఏంటంటే కబోర్డ్లలో ఎందుకు ఇస్తామంటే ఇక్కడ ఏదైనా కబోర్డ్లలో లైటింగ్ కానీ ప్రొఫైల్ లైటింగ్ కానీ చేసుకుంటారు కొంతమంది కస్టమర్లు. సో అందుకనంటే అక్కడ కూడా ఒక లైట్ పాయింట్ ఇస్తాము. వాళ్ళ ఇష్టం, చేసుకుంటారో చేసుకోరో మనకు తెలియదు, మన పాయింట్లు అయితే మనం ఇస్తాము. ఇది ఫ్యాన్ బాక్స్కు నాలుగు దిక్కుల నాలుగు డ్రాపులు తీస్తే ఇలా ఉపయోగపడతాయి. ఇంకా నీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయు, వీడియో రూపంలో నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఓకేనా?